హలో ఆల్, మీరు చూస్తున్నారు science feeds. T G Cpget second phase schedule వచ్చింది కదా మనకి. సో చాలా మందికి సెకండ్ ఫేజ్ స్కెడ్యూల్కి సంబంధించి చాలా డౌట్స్ ఉన్నాయి. ఏంటి మరి ఆ డౌట్స్ అంటే, సో ఫస్ట్ ఫేజ్లో ఆల్రెడీ మేము registration చేసుకున్నాము, Weboptions పెట్టుకున్నాము. సో ఇప్పుడు మళ్ళీ సెకండ్ ఫేజ్లో కూడా ఆన్లైన్ registration చేసుకోవాలి, ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవాలి, మళ్ళీ దానికి అమౌంట్ పే చేయాలని అడుగుతున్నారు. అవసరం లేదు. మీరు ఫస్ట్ ఫేజ్లో ఎవరైతే ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకుని అప్రూవ్ అయ్యి సో మీరు Weboptions పెట్టుకున్నారు, అంటే ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకున్న వాళ్ళందరూ ఫస్ట్ ఫేజ్లో, సో మీరు మళ్ళీ సెకండ్ ఫేజ్కి registration చేసుకోవాల్సిన అవసరం లేదు, అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ లాగిన్ అయ్యి Weboptions టైంలో మీరు డైరెక్ట్ లాగిన్ అయ్యి Weboptions అయితే పెట్టుకోవచ్చు. మరి సెకండ్ ఫేజ్లో ఎవరు registration చేసుకోవాలి అంటే, ఫస్ట్ ఫేజ్లో registration చేసుకోని వాళ్ళు, అంటే నా దగ్గర సర్టిఫికేట్స్ లేవని registration చేసుకోకుండా ఆగిన వాళ్ళు, ఓకేనా, బ్యాక్లాగ్స్ ఉండి backlog memos, backlog results రాకుండా ఉన్న వాళ్ళు, ఇప్పటికి మీ బ్యాక్లాగ్ రిజల్ట్స్ వచ్చి ఉంటే సో మీరు సెకండ్ ఫేజ్లో registration చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, సిపిగెట్లో కొన్ని కోర్సెస్కి ఎగ్జామ్ కండక్ట్ చేయలేదు. ఎలక్ట్రానిక్స్, థియేటర్ ఆర్ట్స్ అండ్ అట్లాగే ఇంకా కొన్ని కోర్సెస్, ఎంఎస్సి సెరికల్చరు, ఎలక్ట్రానిక్స్, ఇట్లా కొన్ని కోర్సెస్ ఉన్నాయి. వీటికి అసలు ఎగ్జామ్ కండక్ట్ చేయలేదు. సో వీటికి మీరు సెకండ్ ఫేజ్లో Weboptions పెట్టుకోవచ్చు ఎవరైతే ఈ ఎగ్జామ్స్కి అప్లికేషన్ చేసుకున్నారో. అర్థమవుతుంది కదా. సో మీరు మామూలుగా ఇక్కడ apply for online certificate verification green colour కనిపిస్తుంది కదా, సో దానిపైన క్లిక్ చేస్తే మీకు ఇక్కడ లాగిన్ పేజ్ ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీరు లాగిన్ అయ్యి చేసుకోవాలి. సో ముఖ్యంగా ఎవరైతే ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఫస్ట్ ఫేజ్లో చేసుకోలేదో వాళ్ళు చేసుకోవాలి. అండ్ అట్లాగే ఫస్ట్ ఫేజ్లో చేసుకున్న వాళ్ళు అవసరం లేదు, చేసుకున్న వాళ్ళు డైరెక్ట్ Weboptions పెట్టుకుంటే అయిపోతుంది. ఇక్కడ డౌట్ రావచ్చు, ఎవరైతే ఇక్కడ registration సెకండ్ ఫేజ్ చేద్దాం అనుకుంటున్నారో ఇక్కడ మీకు సెలెక్ట్ సబ్జెక్ట్ పైన క్లిక్ చేయగానే ఇదిగో Kannada, Marathi, Persian, theatre arts, sericulture, electronics, వీటన్నిటికీ ఎగ్జామ్ కండక్ట్ చేయలే. ఎందుకంటే ఉన్న సీట్ల కన్నా తక్కువ అప్లికేషన్స్ వచ్చినాయి. సిపిగెట్ ఆన్లైన్ అప్లికేషన్లో ఉన్న సీట్స్ కన్నా, వీటిల్లో ఉన్న సీట్స్ కన్నా చాలా తక్కువ అప్లికేషన్స్ వచ్చినాయి కాబట్టి సో ఈ కోర్సెస్కి డైరెక్ట్గా Weboptions అయితే మీరు పెట్టుకోవచ్చు వితౌట్ ఎనీ ఎగ్జామ్, ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో. అండ్ ఇక్కడ కింద అదర్ subjects అని కనిపిస్తుంది కదా, మరి మీ subjects అక్కడ చూపించవు. ఎవరైతే ఫస్ట్ ఫేజ్లో registration చేసుకోలేదో, మీరు ఎగ్జామ్ రాసిన వాళ్ళు, సో అక్కడ మీకు సబ్జెక్ట్స్ చూపించట్లేదు. ఓన్లీ కొన్ని subjects మాత్రమే ఎవరైతే ఎగ్జామ్ కండక్ట్ చేయలేదో వాళ్ళవి మాత్రమే చూపిస్తుంది. సో ఇక్కడ మిగిలిన కోర్సెస్కి అందరికీ కూడా అదర్ కోర్సెస్, అదర్ subjects అని చూపిస్తుంది. ఇక్కడ సెలెక్ట్ సబ్జెక్ట్ పైన క్లిక్ చేసినాక కింద అదర్ సబ్జెక్ట్ అని చూపిస్తుంది చూడండి. సో ఈ అదర్ సబ్జెక్ట్ పైన క్లిక్ చేసి మీరు మిగిలిన వాళ్ళు registration చేసుకోవాలి, ఎగ్జామ్ రాసిన వాళ్ళందరూ కూడా. మీరు ఏ కోర్స్ అయినా సరే, M A, MCom, M S W, M C J, so ఓకేనా, లైబ్రరీ సైన్సెస్, సో మీరు అంతా కూడా ఇక్కడ అదర్ సబ్జెక్ట్ పైన క్లిక్ చేసి సెలెక్ట్ చేసుకొని registration చేసుకోవాలి ఎవరైతే ఫస్ట్ ఫేజ్లో registration చేసుకోలేదో. అండ్ ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం, MEd అండ్ MPEd. సో ఈ MEd అండ్ MPEd వాళ్ళకి యాక్చువల్గా సెకండ్ ఫేజ్లో వీళ్ళకు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషనే స్టార్ట్ అయింది. సెకండ్ ఫేజ్లో స్టార్ట్ అయింది, వీళ్ళకి ఫస్ట్ ఫేజ్లో స్టార్ట్ కాలేదు. కానీ చాలామంది ఫస్ట్ ఫేజ్లోనే అదర్ సబ్జెక్ట్ పైన క్లిక్ చేసి వాళ్ళు registration చేసుకున్నారు, ఆన్లైన్ పేమెంట్ చేసేసారు. కానీ యాక్చువల్గా వాళ్ళకి అప్పుడు ఫస్ట్ ఫేజ్లో ఈ MEd అండ్ MPEd వాళ్ళకి అసలు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషనే ఇవ్వలేదు. సో పైన మనకు స్క్రోలింగ్ అయింది కదా, except MEd and MPEd other courses, అన్ని కోర్సెస్ వాళ్ళు మీరు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవచ్చు అని స్క్రోల్ అయింది. కానీ చాలామంది చూసుకోకుండా ఫస్ట్ ఫేజ్లోనే MEd అండ్ MPEd వాళ్ళు registration చేసుకున్నారు. మరి ఇప్పుడు సెకండ్ ఫేజ్లో registration చేసుకుందాము అని లాగిన్ అయితే అర్థమవుతుంది కదా? సో సెకండ్ ఫేజ్లో మళ్ళీ MEd అండ్ MPEd వాళ్ళు ఎవరైతే ఫస్ట్ ఫేజ్లో లాగిన్ I mean registration చేసుకున్నారో వాళ్ళు మళ్ళీ సెకండ్ ఫేజ్లో registration చేసుకుందామని లాగిన్ అయితే ఆటోమేటిక్గా మీరు ఏదైతే ఫస్ట్ ఫేజ్లో registration చేసిన తర్వాత మీకు త్రీ టిక్స్ వస్తాయి కదా, త్రీ గ్రీన్ టిక్స్ వస్తాయి కదా, సబ్మిటెడ్, వెరిఫైడ్, అప్రూవ్డ్, ఇట్లా త్రీ గ్రీన్ టిక్స్ వస్తాయి కదా. సో మీకు ఫస్ట్ ఫేజ్లో సబ్మిట్ చేసినప్పుడు మీ సర్టిఫికేట్స్ సబ్మిటెడ్ అండ్ వెరిఫై అవుతాయి కదా. సో డైరెక్ట్ ఆ పేజ్కి తీసుకెళ్తుంది. ఫస్ట్ ఫేజ్లో మీరు ఏదైతే సబ్మిట్ చేసిన తర్వాత త్రీ గ్రీన్ టిక్స్ వస్తాయి కదా, సో ఆ గ్రీన్ టిక్స్ ఉన్న పేజ్ ఓపెన్ అవుతుంది. సో రిజిస్ట్రేషన్కి అంటే మీరు మళ్ళీ లాగిన్ అవ్వటం, registration చేసుకోవడం, సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసుకునే ఒక ఆప్షన్ అయితే రావట్లేదు. సో మరి ఇప్పుడు మీరు ఏం చేయాలి అంటే, ఇంతకు ముందే ఒక క్యాండిడేట్ మన సబ్స్క్రైబరే, సో వాళ్ళు కూడా తెలియక ఫస్ట్ ఫేజ్లోనే అదర్ subjects చూస్ చేసుకుని registration అయితే చేసుకున్నారు. సో ఇప్పుడు వాళ్ళు లాగిన్ అయి చూస్తే direct submitted and verified green ticks పడుతున్నాయి. సో వెంటనే హెల్ప్ డెస్క్కి కాల్ చేశారు. Cpget సైట్లో మనకి హెల్ప్ డెస్క్ నెంబర్స్ ఉన్నాయి కదా, సో హెల్ప్ డెస్క్ వాళ్ళకి కాల్ చేసి అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, అవును చాలా మందికి తెలియక MEd అండ్ MPEd స్టూడెంట్స్కి తెలియక వాళ్ళకి సెకండ్ ఫేజ్లో registration ఉంటుంది, సెకండ్ ఫేజ్లో కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుంది అని తెలియక వాళ్ళు ఫస్ట్ ఫేజ్లోనే registration చేసుకున్నారు. సో అప్పుడు registration చేసుకున్న వాళ్ళకి ఇప్పుడు డైరెక్ట్ డైరెక్ట్ వెరిఫై అయిపోతాయి అండ్ అప్రూవల్ కూడా అయిపోతాయి అని చెప్పిరంట. అర్థమైంది కదా నేను చెప్పింది. సో ఫస్ట్ ఫేజ్లో MEd అండ్ MPEd వాళ్ళు తెలియక registration చేసుకుని ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకున్న వాళ్ళకి, సో మీరు లాగిన్ అయితే ఇప్పుడు సెకండ్ ఫేజ్లో మీకు మళ్ళీ ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకునే ఒక ఆప్షన్ రావట్లేదు. డైరెక్ట్ మీరు ఫస్ట్ ఫేజ్లో ఏదైతే ఫైనల్ సబ్మిట్ చేసిన తర్వాత గ్రీన్ టిక్స్ వస్తాయి కదా, సో ఆ గ్రీన్ టిక్స్ ఉన్న పేజ్ ఓపెన్ అవుతుంది మీకు. సో ఓపెన్ అయిన తర్వాత మీరు ఏం కన్ఫ్యూజ్ అవ్వకండి, అది వ్యాలిడే ఉంటుంది. మీరు ఫస్ట్ ఫేజ్లో అప్లికేషన్ సబ్మిట్ చేసారు కాబట్టి సో అది వ్యాలిడే ఉంటారు, వాళ్ళు దాన్నే కన్సిడర్ చేస్తారు. ఫస్ట్ ఫేజ్లో మీరు ఏదైతే సబ్మిషన్ చేసిరో దాన్నే కన్సిడర్ చేసి మీ సర్టిఫికేట్స్ ఇప్పుడు అప్రూవ్ చేస్తారు అన్నట్టు. సో అప్రూవ్ దగ్గర మీకు ఇప్పుడు గ్రీన్ టిక్ వస్తుందా లేదా అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. అర్థమైందా? సో అప్రూవల్కి మనకి ఏదైతే లాస్ట్ డేట్ ఉందో, అప్రూవల్కి ఏదైతే లాస్ట్ డేట్ ఉందో ఆ లాస్ట్ డేట్ లోపు ఇప్పుడు మీ సర్టిఫికేట్స్ అప్రూవ్ అయిపోతాయి. అర్థమైంది కదా? ఇది వాళ్ళు చెప్పింది. ఎవరు? Cpget help desk వాళ్ళకి మన సబ్స్క్రైబరు కాల్ చేసి కనుక్కుంటే వాళ్ళు చెప్పింది అన్నమాట ఇది. సో మీరు సెకండ్ ఫేజ్లో మళ్ళీ registration చేసుకోని అవసరం లేదు. ఎవరైతే MEd అండ్ MPEd వాళ్ళు పొరపాటున ఫస్ట్ ఫేజ్లో registration చేసుకున్నారు, అయితే ఎవరైతే ఫస్ట్ ఫేజ్లో MEd అండ్ MPEd వాళ్ళు registration చేసుకోలేదు, ఓకేనా? సో చేసుకుని వాళ్ళు ఇప్పుడు ఈ ఫేజ్లో registration చేసుకోండి, లాగిన్ అయ్యి. సో ఏ ఏ సర్టిఫికేట్స్ కావాలి ఏంటి అనేది ఆల్రెడీ నేను డీటెయిల్డ్ వీడియో చేసిన. సో ఏ ఏ సర్టిఫికేట్స్ కావాలి ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అనేది కింద కామెంట్ సెక్షన్లో లింక్ ఇస్తా, ఓకే? ఒకసారి ఆ వీడియో చూడండి, క్లారిటీ వస్తుంది ఏ ఏ సర్టిఫికేట్స్ కావాలి అనేది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా? సో చాలామంది అడుగుతుంది ఏంటి అంటే ఫస్ట్ ఫేజ్లో registration చేసుకున్నా మళ్ళీ ఇప్పుడు సెకండ్ ఫేజ్లో కూడా చేసుకోవాలా అని అడుగుతున్నారు. అంటే ఎంఏ, ఎంఎస్సి, ఎంకామ్ ఈ కోర్సెస్ రాసిన వాళ్ళు. సో మీరు ఫస్ట్ ఫేజ్లో registration చేసుకుంటే మళ్ళీ సెకండ్ ఫేజ్లో చేసుకోవాల్సిన అవసరం లేదు, ఒక ఫేజ్కి చేసుకుంటే సరిపోతుంది, ఓకేనా? ఎవరైతే ఫస్ట్ ఫేజ్లో మా దగ్గర సర్టిఫికేట్స్ లేకనో, లేదా సర్టిఫికేట్స్ కాలేజ్లో ఉన్నాయనో, లేదా ఏదైనా బ్యాక్లాగ్స్ ఉన్నాయనో, సో పాస్ కాని వాళ్ళు ఇప్పుడు మీ దగ్గర అన్ని సర్టిఫికేట్స్ ఉంటే మీరు సెకండ్ ఫేజ్లో registration చేసుకోండి. ఫస్ట్ ఫేజ్ మిస్ అయిన వాళ్ళు సెకండ్ ఫేజ్ చేసుకోండి. అండ్ నేను ఈ వీడియోని కంక్లూడ్ చేస్తున్నా. సో ఎవరైతే ఇక్కడ కోర్సెస్ కనిపిస్తున్నాయో Marathi, Persian, theatre arts, sericulture, electronics, so ఇవి మీకు ఎగ్జామ్స్ కండక్ట్ చేయలే, ఎందుకో చెప్పినా కదా. సో ఇక్కడ మీకు ఉన్న సీట్ల కన్నా తక్కువ అప్లికేషన్స్ వచ్చినాయి ఈ కోర్సెస్కి, కాబట్టి ఎగ్జామ్ పెట్టలేదు. డైరెక్ట్ మీరు ఇప్పుడు ఎవరైతే ఈ కోర్సెస్కి అప్లికేషన్ చేసుకున్నారో ఈ కోర్సెస్ సెలెక్ట్ చేసుకుని మీరు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకుని Weboptions అయితే పెట్టేసుకోవచ్చు. అర్థమైందా? అండ్ మిగిలిన అన్ని కోర్సెస్ వాళ్ళు M A, M S C, M Com, MEd, MPEd వీళ్ళందరూ కూడా కింద కనిపిస్తున్న అదర్ subjects పైన క్లిక్ చేసి, ఓకేనా, అదర్ subjects పైన క్లిక్ చేసి మీరు registration అయితే చేసుకోవాలి ఇంతవరకు చేసుకోని వాళ్ళు. అండ్ ఎంఎడ్ వాళ్ళది, MPEd వాళ్ళది ఇష్యూ ఉంది, ఆ ఇష్యూని నేను క్లియర్ చేసిన మీకు. సో ఎంఎడ్ అండ్ MPEd వాళ్ళు మీరు ఫస్ట్ ఫేజ్లో పొరపాటున registration చేసుకుని ఉంటే మీకు మళ్ళీ సెకండ్ ఫేజ్లో registration చేసుకునే ఆప్షన్ రాదు. లాగిన్ అయ్యి చెక్ చేసినప్పుడు డైరెక్ట్ ఫస్ట్ ఫేజ్లో ఏదైతే మీకు సర్టిఫికేట్ సబ్మిటెడ్, వెరిఫైడ్ అని చూపిస్తుంది కదా, సో అదే పేజ్ ఓపెన్ అవుతుంది. సో వాళ్ళు దాన్ని కన్సిడర్ చేస్తారు, మీరు అమౌంట్ ఏం నష్టపోలేదు, మీరు పే చేసిన అమౌంట్ ఏం నష్టపోలేదు, మళ్ళీ మీరు registration చేసుకోవాల్సిన అవసరం లేదు. సో మీరు ఫస్ట్ ఫేజ్లో పొరపాటున registration చేసుకున్న ఎంఎడ్ అండ్ MPEd candidates మీరు ఏం చేయాలి అంటే, సో అది వ్యాలిడే ఉంటుంది. సో మీరు మళ్ళీ registration చేసుకుని ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు చేయాల్సిందల్లా ఆ ఫస్ట్ ఫేజ్లో సబ్మిట్ చేసిన అప్లికేషను సో వెరిఫైడ్ దగ్గర గ్రీన్ టిక్ పడిందా, వెరిఫైడ్ దగ్గర పడితే ఓకే. సో వెరిఫైడ్ దగ్గర పడకపోతే మీరు మళ్ళీ అప్రూవ్డ్ దగ్గర కూడా పడాలి, వెరిఫైడ్ అప్రూవ్డ్ పడాలి. సో ఇప్పుడు మీరు చెక్ చేస్తూ ఉండాలి, అప్రూవ్డ్ దగ్గర కూడా మీకు గ్రీన్ టిక్ పడుతుంది. సో ఫస్ట్ ఫేజ్లో చేసిన ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషనే మీకు సెకండ్ ఫేజ్కి కూడా కన్సిడర్ చేస్తారు. ఎవరైతే ఎంఎడ్ అండ్ MPEd వాళ్ళు ఫస్ట్ ఫేజ్లో చేసుకోలేదో మీరు ఇప్పుడు ఈ ఫేజ్లో చేసుకోండి. ఫస్ట్ ఫేజ్లో చేసుకున్న వాళ్ళు మీరు అమౌంట్ ఏం నష్టపోలేదు, ఓకేనా. మళ్ళీ మళ్ళీ మీకు రిపీట్ తిప్పి తిప్పి చెప్తున్నట్టు అనిపిస్తుంది ఏమో, మీకు క్లారిటీ రావడం కోసం మాత్రమే నేను మీకు క్లారిటీ ఇస్తున్నా. మన సబ్స్క్రైబరే ఒకరు సో Cpget help desk వాళ్ళకి కాల్ చేసి అడిగితే వాళ్ళు చెప్పిన విషయం ఇది. ఓకే రైటా, మరి మీకు క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నా. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Right, that's all for now. Thanks for watching. Stay tuned to our channel Science Feeds. No noise, only voice.